చిట్టి అలేఖ్య పికిల్స్ ఇలాగే సిగ్గుపడి రెచ్చిపోయి ఈ అమ్మాయిని చూసి మోజుపడి చిట్టి అలేఖ్య పికిల్స్ కొనుక్కున్నారు, బుక్ చేసుకున్నారు, అంతా బాగానే ఉంది. అసలు ఈరోజు చాప్టర్ మొత్తం క్లోజ్ అయిపోయింది. అసలు ఏంటి ఈ చిట్టి అలేఖ్య పికిల్స్ స్టోరీ అన్నదే ఈ సినిమా. ఈరోజు చిట్టి అలేఖ్య పికిల్స్ అంటే తెలుగు రాష్ట్రాల్లో చాలామంది స్టూడెంట్స్కి బాగా తెలుసు. ఈ పికిల్స్ వాళ్ళే ప్రమోట్ చేసుకున్నారు, వాళ్ళే తయారు చేస్తున్నారు. ఇందులో రమ్య అనే ఒక అమ్మాయి ఈ సోషల్ మీడియాలో బాగా ఫేమస్. స్కిన్ షో ఎక్స్పోజింగ్ చేస్తూ ఫాలోవర్స్ని సంపాదించుకుంది. ఫాలోవర్స్ని ఓ చేతిలో పెట్టుకుంది. టాలెంట్ ఏదైతే ఉందో ఆ టాలెంట్ అదే స్కిన్ షో. ఈ స్కిన్ షోలో ఒక టాలెంట్ పెట్టుకొని తన పచ్చళ్ళ గురించి, అదే తను తయారు చేసే ఈ పికిల్స్ గురించి ప్రమోట్ చేసి వీళ్ళందరూ పచ్చడి కొనుక్కునేలాగా చేసింది. వీళ్ళు ఈ పచ్చడి కొనుక్కోవడం పక్కన గురించి పక్కన పెట్టేసి నాకు నీ పచ్చడి కావాలి, నీ బాడీ మీద పచ్చడి వేసి నాకు కావాలనుంది అంటూ నెగిటివ్ కామెంట్స్ చేశారు. సరే, ఎంత నెగిటివ్ కామెంట్ చేసినా ఆవిడికి ఉంటుంది కదా, ఆవిడ కావాలనే చేసింది. అలా రెచ్చగొట్టేలాగా మాట్లాడుతూ వీడియోస్ చేస్తూ రెచ్చగొట్టేలాగా రీల్స్ చేస్తూ ఇలా ఉండడం వల్ల ఆ పికిల్స్ వాళ్ళే తయారు చేసి వాళ్ళే ప్రమోట్ చేయడం వల్ల కొంతమంది పోకిరి వెధవలు ఇలా చేశారు. కట్ చేస్తే ఆవిడ రెచ్చిపోయిందో ఓపిక లేదో సహనం చచ్చిపోయిందో తెలియదు కానీ నోటికి వచ్చినట్టుగా మాట్లాడడం మొదలుపెట్టింది. ఇలా ఎంతోమందిని తిట్టింది. దాంట్లో భాగంగా ఇప్పుడు చాప్టర్ క్లోజ్ అయింది. రీసెంట్గా జరిగిన ఒక కన్వర్జేషన్లో నాకు మీ పచ్చడి కావాలి, నాన్ వెజ్ పికిల్స్ అంటే నాన్ వెజ్ పికిల్స్ లిస్ట్ అంతా పెట్టింది. హాఫ్ కేజీ ఆరు వందలు, ఇంకో ప్రాన్స్ పికిల్ అయితే ఎనిమిది వందలు, ఇలా కాస్ట్ పెట్టింది. ఆ కన్వర్జేషన్లో భాగంగా ఆర్డర్ ఇచ్చిన అతను ఎందుకు ఇంత ఎక్స్పెన్సివ్ ఉన్నాయి, ఎందుకు ఇంత కాస్ట్ ఉన్నాయి అని అడిగాడు. దాంతే మిగతా అంతా మీ అందరికీ తెలుసు. ఇప్పుడు చేతకాని వాడివి పెళ్ళి, ప్రేమ, ఎఫ్ఎల్ అని ఎందుకు కెరీర్ మీద ఫోకస్ పెట్టు, ముందు బాగా డబ్బు సంపాదించు. పెళ్ళానికి పచ్చడే కొనలేని వాడివి ఏం చేస్తావురా చాకొడక అని తిట్టింది. శబాస్. ఇదొకటి. ఇంకొక లేడీ బుక్ చేసింది. ఆవిడకి కూడా ఇలాగే వాయిస్ మెసేజ్లో సమాధానం చెప్పింది. ఈ పచ్చడి నువ్వు కొనలేనప్పుడు నువ్వు కాపురం ఏం చేస్తావు? ఈ పచ్చడి నువ్వు ఎక్స్పెన్సివ్ అనుకున్నప్పుడు నువ్వు ఎలా బాగుపడతావే? నాలుగు ఇళ్ళలో పాకి పని చేసుకోవే, పచ్చడి నీకెందుకు అని మాట్లాడింది. ఇది బాగా వైరల్ అయ్యింది. ఈ రెండు.
మొదట చెప్పిన ఈ జాకొడుక అని తిట్టింది ఎక్కువ వైరల్ అయింది. దానివల్లే చాప్టర్ మొత్తం క్లోజ్ అయింది. వీళ్ళ వెబ్సైట్ డొమైన్ ఓపెన్ కావట్లేదు, అంటే డిలీట్ చేసేసారు, క్లోజ్ చేశారు వెబ్సైట్ని. అలాగే వాట్సాప్ ఏదైతే ఉందో ఆ వాట్సాప్ నెంబర్ని కూడా డిలీట్ చేసేసారు. ఇది వీళ్ళ లొల్లి. తన అందాన్ని ఎరగా చూపించింది ఈ అమ్మాయి. అలా ఫాలోవర్స్ వచ్చారు ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో. తను బిజినెస్ని ప్రమోట్ చేసింది. ఆ ప్రమోట్ చేసే విధానంలో కూడా పైన చున్నీ లేకుండా నేను చూసా, కళ్ళారా చూసా నేను. కానీ బుక్ చేయలేదమ్మా. మా ఇంట్లో నన్ను పచ్చడి చేస్తారు ఆ పచ్చడి బుక్ చేస్తే, అది వేరే విషయం. సో ఇలా బయట చున్నీ లేకుండా అదేంది పిక్కల దాకా డ్రాయర్లు వేసుకొని ఏమో ఇలాంటివి చేయటం వల్ల ఈ యూత్ బాగా ఎగబడిపోయి పచ్చళ్ళు బుక్ చేసుకున్నారు. చేసిన వాళ్ళు కూడా ఏదో ఒక తొర్రి మాట మాట్లాడే ఉంటారు, లేకుంటే అంత అంత కోపం ఎందుకు వస్తుంది? కస్టమర్స్ అన్నాక రకరకాలుగా ఉంటారు. కొంచెం కొంచెంలో కొంచెం ట్రెడిషనల్గా బిహేవ్ చేయాలి. ఈ అమ్మాయి అయినా పచ్చళ్ళు ప్రమోట్ చేసేటప్పుడు ఫార్మల్గా ప్రమోట్ చేసి ఉంటే ఇలాంటి రెస్పాన్స్ వచ్చి ఉండేది కాదు. అండ్ ఇంకోటి ఏంటంటే, ఈ పచ్చడి ఎందుకు ఇంత ఎక్స్పెన్సివ్ అవుతుంది అని అడిగినప్పుడు దానికి కూడా కరెక్ట్గా సమాధానం చెప్పి ఉండాల్సింది. చెప్పలేము, కరెక్ట్ ఆన్సర్ ఉంటుంది. ఎందుకు ఎక్కువ పెట్టామంటే కొరియర్ ఛార్జెస్ ఉంటాయి, మేకింగ్ ఛార్జెస్ ఉంటాయి, ఆ పని మనుషులకు జీతాలు ఇచ్చుకోవాలి, లేకుంటే ఆయిల్ ఏది వాడుతున్నాం, పామ్ ఆయిలా, మలేషియన్ పామ్ ఆయిలా, ఇంగ్లాండ్ పామ్ ఆయిలా, ఇలా కొన్ని కొన్ని ఉంటే అలాంటివి చెప్పాలి. లేదా వాంటెడ్లీ రేట్ ఎక్కువ పెట్టినట్టుగా మీరు భావిస్తే తగ్గించుకోవాలి, తప్పదు. వ్యాపారం సీక్రెట్ అదే. సో వ్యాపారం చేయాలంటే ఓపిక కావాలి. కస్టమర్లు పది రకాలు ఉంటారు. ఒకడు ఏడిపిస్తాడు, ఒకడు అప్రిషియేట్ చేస్తారు, ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉంటారు. కానీ ఇలా బూతులు తిట్టడం అయితే కరెక్ట్ కాదు. మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో పచ్చడి చేయండి. Thank you.